తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడం ఒక పరిచర్య సిరీస్ నందు పరివర్తక పిల్లల పెంపకం మొదటి వాల్యూమ్. పాఠము 3. తల్లిదండ్రులుగా పిల్లలను పెంచుట అను పరిచర్య. పరిచారకుడు, సేవకుడు అనే పదం విన్నప్పుడు మనం సాధారణంగా కాపరి లేదా సంఘంలో పనిచేసే వ్యక్తి గురించి ఆలోచిస్తాము. అయితే పదం ఆ వివరణల కంటే ఎక్కువ అర్థం కలిగి ఉంది. కాబట్టి ఇది క్రైస్తవ తల్లిదండ్రులుగా మనకు ఏ విధంగా వర్తిస్తుంది? దీని అర్థం మనము తండ్రి అయిన దేవునితో ఏకమై ఉన్న యేసుక్రీస్తు సంరక్షణలోను మార్గములోను ఉన్నాము మరియు మన హెచ్చరికలను ఆయన యొద్ద నుండి పొందుకుంటాము. దేవుడు మన పిల్లలను మనకు ఇచ్చాడు. మనం వారిని పెంచేటప్పుడు ఆయన ఉద్దేశాలను అమలు చేయాలని ఆయన కోరుకుంటున్నాడు. మీరు నేను మన పిల్లలకు దేవుని ఆధ్వర్యంలో పరిచారకులము. ఈ మనస్తత్వం పిల్లలను పెంచడం విషయంలో మన దృక్పథాన్ని పూర్తిగా మార్చాలి. గృహంలో ఒక పరిచారకునిగా మీ పాత్రను మీరు చూసారా? అవును, కాదు. తల్లిదండ్రులుగా ప్రభువైన యేసు క్రీస్తుపై పూర్తిగా ఆధారపడడం అవసరం. మనము సొంత ఇష్టాన్ని, కోరికలను ప్రోత్సహించకూడదు. అయితే మన పిల్లలను పెంచడంలో ప్రభువు చిత్తాన్ని, ఆశలను అనుసరించాల్సిన బాధ్యత మనపై ఉంది. మత్తాయి 20వ అధ్యాయము 28వ వచనం ఇలా చెబుతోంది. న్యూ కింగ్ జేమ్స్ అనువాదంలోని ఇదే వచనం మరో రీతిగా ఇలా ఉన్నది: మనుష్య కుమారుడు సేవ చేయించుకొనుటకు రాలేదు, సేవ చేయడానికి వచ్చాడు. స్పష్టంగా ఉన్నది, పరిచర్య చేయడం, సేవ చేయడం ఒకటే. ఈ విషయంలో యేసు ప్రభు మనకు ఆదర్శం. సేవ చేయడం అనేది పిల్లలను సంతోషపెట్టడం అనేది దృక్పథంలో భావించి పొరబడకండి. అయితే దేవుని హెచ్చరికల ప్రకారం వారిని పెంచడం ద్వారా సేవ చేయుట.
సేవ చేయడంలో మనం మన పిల్లలతో కఠినంగా ప్రవర్తించకూడదు. అయితే ప్రభువు ప్రేమపూర్వక దయను ఆదర్శంగా చూపించాలి. పిల్లలను పెంచడం దేవునికి సేవ చేయడంగాను, మన ఉద్దేశాల కోసం మన పిల్లలకు పరిచర్య చేయడంగాను మనం ప్రారంభించినప్పుడు మనం సరైన దిశలో వెళ్తాము. లోతుగా తవ్వండి. పౌలు అతని సహచరులు ప్రజలకు ఏ విధంగా పరిచర్య చేశారో వివరించండి. వారు ఎలాంటి వైఖరిని కనపరిచారు? 1వ తెస్స 2వ అధ్యాయము 7-8 వచనాలు. సరైన ప్రణాళిక నమూనా. దేవుని పరిచారకులుగా మనం ఆయన ఉద్దేశాలను, ఆయన మన ద్వారా ఏమి సాధించాలని కోరుకుంటున్నది, మనం ఏ విధంగా ముందుకు వెళ్ళాలన్నది తెలుసుకోవాలి. ఆయన ఉద్దేశాలను అర్థం చేసుకోవడం అనేది అనుదినము కావలసిన దేవుని జ్ఞానమును, శక్తిని గుర్తించుటకు సహాయపడుతుంది. 100 మంది తల్లిదండ్రులను పరిచారకులుగా, తల్లిదండ్రులుగా వారి పట్ల దేవుని ఉద్దేశం నమ్మేది ఏమిటని అడిగితే దానికి అనేకమైన భిన్న సమాధానాలు వస్తాయి. ఇది ఈ విషయంలో భార్యాభర్తల మధ్య ఐక్యత లోపాన్ని సూచిస్తుంది. కొంతవరకు ఇది సమస్య. ఇద్దరు వ్యక్తులు ఒకే పని విషయం భిన్నమైన విధానాలలో వెళ్తున్నప్పుడు గందరగోళంగా ఉంటుంది. ఇది దేవుని ప్రణాళిక కాదని బైబిల్ మనకు చూపిస్తుంది. 1వ కొరింథీ 14వ అధ్యాయము 33వ వచనం. విచారకరంగా క్రీస్తు శరీరమైన సంఘం మనుషులను తల్లిదండ్రులుగా పిల్లలను పెంచడంలో తర్ఫీదు లేదా క్రమశిక్షణలో ఉంచడానికి ప్రాధాన్యత ఇవ్వలేదు. అనేక సంఘాలు పిల్లల పెంపకం గురించి తరగతులు ఎప్పుడూ నిర్వహించలేదు. మా యవ్వన దశలో మేము డ్రైవింగ్ లైసెన్సు పొందడానికి 50 గంటలు లేదా అంతకంటే ఎక్కువ శిక్షణ పొందుతాము. అట్లయితే పిల్లలను పెంచడం గురించి ఎన్ని గంటల శిక్షణ అవసరం? అక్కరలేదా? ఏది ముఖ్యమైనది? కారు నడపడమా? పిల్లలను పెంచడమా? సమాధానం విదితమే. ఆ తర్ఫీదు లేకపోవడం వల్ల చాలామంది తల్లిదండ్రులు, క్రైస్తవ తల్లిదండ్రులు సహా తమ పిల్లలపై లోకస్తుల కంటే ఎక్కువగా ప్రతికూల ప్రభావం కలిగి ఉన్నారు. బాధలలో ఉన్న క్రైస్తవ కుటుంబాలకు కౌన్సిలింగ్ వెల్లడించినది. చాలా సంవత్సరాలలో పిల్లలను ఎక్కువగా ప్రభావితం చేసేది సంగీతం, మాదక ద్రవ్యాలు లేదా పాఠశాలలోని పరిస్థితుల ప్రభావాలు కాదు, కానీ ఇంటి నాలుగు గోడల మధ్య జరిగేదే. ఈ దంపతులు వివాహం చేసుకుని వారి పిల్లల జీవితాలు గందరగోళానికి గురి చేయాలని కలిసి నిర్ణయించుకోలేదు. ఇది ఇద్దరు వ్యక్తులు తమ సొంత విధానములో పనులు చేసుకుంటూ కుటుంబాన్ని కట్టుకోవడానికి ఎటువంటి స్థిరమైన పునాది లేకుండా, వారికి మార్గనిర్దేశంగా చేసే సాధారణ జ్ఞానం లేకుండా ఉండుటను బట్టి వచ్చిన ఫలితమిది. భార్యాభర్తలు ఇరువురు వారికి దేవుడిచ్చిన ఉద్దేశాలలో స్పష్టత లేకుండా ఉండి ఒకరికొకరు ఏకీభవించనప్పుడు ఏమి జరుగుతుంది? ఉద్రిక్తత, కలహాలు, విభజనలు, తరువాత సమస్యలు తలెత్తుతాయి. ఇది వైవాహిక జీవితం మీద, కుటుంబం పైన ఎక్కువ ఒత్తిడిని కలిగిస్తుంది. ఇది నేడు క్రీస్తు శరీరమైన సంఘములో వినాశకరమైన సమస్య. యేసు ప్రభు ఒక సుస్పష్టమైన సత్యాన్ని వెల్లడించాడు. మత్తయి 12వ అధ్యాయము 25వ వచనం. స్వీయ పరీక్ష. భార్యాభర్తలుగా మీ పిల్లల పెంపకం విషయంలో మరలా సరైన రీతిగా ప్రారంభించడానికి మీకు కృపను అనుగ్రహించమని దేవుణ్ణి అడుగుతూ ఒక ప్రార్థన రాయండి. గత తప్పులను ఒకరినొకరు క్షమించుకొనుటకు, మీ పిల్లలను పెంచే విషయంలో ఒకరినొకరు రహస్యంగా పనిచేయనందుకు ఆయన హెచ్చరికలను స్వీకరించి ఒక బృందంగా కలిసి పనిచేయడానికి మీ హృదయాలను తెరవమని ఆయన దయ కోసం అడగండి. మనము కలిగి ఉండాలని దేవుడు కోరుకునే వైఖరుల గురించి ధ్యానించుట. కొలస్సీ 3వ అధ్యాయము 12 నుండి 16వ వచనము వరకు. మన కోసం దేవుని ఉద్దేశముల గూర్చిన, ప్రణాళికల గూర్చిన అవగాహన మనం చేసే ప్రతిదానికి పునాదిగా ఉండాలి. ఇది ఈ క్రింది భాగంలోని అంశాలుగా ఉంటుంది. ఒక్కసారి మనం దేవుని అధికారాన్ని స్వీకరించామంటే ఆచరణలో కూడా పెట్టుట అన్నది చాలా అవసరం. దేవుడు కట్టడపు శిల్పి అయితే ఆయన ప్రణాళిక నమూనా ప్రకారం ఇంటిని నిర్మించడం మన పని. దేవుడు మన ద్వారా మనలో ఏమి చేయాలని ప్రయత్నిస్తున్నాడో మనం అర్థం చేసుకున్నప్పుడు, మనం ఆయన రూపకల్పనను అనుసరించినప్పుడు, మనం క్రీస్తుతో సరైన సంబంధాన్ని కలిగి ఉండడం ఎందుకు చాలా ముఖ్యమైనదో మనకు అర్థమవుతుంది.
లోతుగా తవ్వండి. తల్లి పరిచారకురాలిగా లేదా తండ్రి పరిచారకుడుగా మీకు ఈ వచనం ఏ విధంగా వర్తిస్తుంది? ఎఫెసీ 2వ అధ్యాయము 10వ వచనం.